శ్రావణ మాసం ఏమో అయిపోయా, నెల రోజులు ఏమో శ్రావణ మాసం ఉపవాసం ఉంటే మటన్ తినకలు చికెన్ తిన్నట్ట. ఇటే ఏమమ్మా ఎక్కడ ఇక్కడ వస్తున్నావు? ఇటు రా ఒకసారి, అట్టే పోతావు బడిచమ్మమ్మ ఇటు రా. ఏం అట్టే రస పట్టుకొని పోతావప్పా?
హాయ్ దొరా, బాగున్నావా?
బాగున్నమ్మ, ఎట్టున్నావు? ఏం కథ? ఏం నాగరం శ్రావణ మాసం వచ్చా, ఏం మనం ఏం పాటనేతంపా, పోటీల కూర తిందాం ఒక
బాగున్నాను దొరా. శ్రావణ మాసం అయిపోలేదు దొరా, ఇంకా అసలైన శ్రావణ మాసం ఉంది ఇంకా.
యాడుంది మామ, మొన్న ఇంకా అయిపోతుంది అది.
అది కాదు దొరా, ముక్కోటి దేవతలకు మొదటి దేవుడైనటువంటి ఆ విఘ్నేశ్వరుడు కరుణ కటాక్షం లేనిదే ఏ పని జరగదు. అందువల్ల ఆయన వినాయక చవితి అయిపోయిన తర్వాత మరియు నిమజ్జనం తర్వాత 3 రోజులు గ్యాప్ ఇచ్చి అప్పుడు తినాలి ఎవరైనా తినేవాళ్ళు. నేను కూడా అప్పుడే నిర్ణయించుకున్నా. నాన్ వెజ్ అంటే కూడా నాకు కూడా పెద్దగా ఇష్టం లేదు, ఏదో తినాలనుకుంటే అప్పుడు తింటా దొరా నేను.
ఏమో నాకు ఇన్ని రోజులు తెలియదు మామ అది. నానేం చేస్తున్నా ప్రతి ఏటా మామూలుగా మా శ్రావణ మాసం అయిపోయినా తినేటోడిని. నాకు ఈ సంగతి తెలియదు. ఈ సంగతి తెలిసింటే నేను తినగానే తినేటోని కదా మమ్మ. నాకు చాలా గణపతి స్వామి వినాయకుని పండుగ అంటే చాలా అభిమానము. మా ఊర్లో చాలా చేస్తారు గంజలోనా, చిన్నమ్మన్న కంటే ఉండదు. నువ్వు చెప్పిన తర్వాత తెలుసు నాకు తినరాదని, లేని తినేటోని.
కరెక్టే దొర. ముక్కోటి దేవతలకు మొదటి దేవుడు గణపతి కాబట్టి ఆయన ఆశీర్వాదం లేనిదే ఏ పని ప్రారంభించము. అందువల్ల ఆయన ఆశీస్సులతో మనం అప్పుడు ప్రారంభించాం.
ముక్కోటి దేవుళ్ళకి అన్ని దేవుళ్ళకి పెద్ద అంటే అతనేనా అమ్మమ్మ? నాకు తెలుసు చాలా పెద్ద పెద్ద దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, వీళ్ళందరికీ అతనే ఫస్ట్ పూజ. ఎట్టా
వాళ్ళే నిర్ణయించినారు అతనికి శివుడు, బ్రహ్మదేవుడు, విష్ణువే.
అందరు కలిసి ఇతన్ని పెద్దోని చేసినారా?
మరి
అట్టనా? నాకు ఇన్ని రోజులు తెలియదు కదా మామ అది. వెళ్ళిన తర్వాతే ఇతను అనుకున్నాను.
తెలుసుకోదరా,
సరే సరే మామ, నువ్వు ఈరోజు చెప్పావు, నాకు ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను మామ. శ్రావణ మాసం అయిపోయిన తర్వాత మరి గణపతి నిమజ్జనం అయిపోయిన తర్వాత 3 రోజులు తింటాను అది కానీ. సర్లే మామ.
ముక్కోటి దేవతలకి మొదటి దేవుడు గణపతి అని నేను చెప్పినాను కదా, నీవు కూడా అడగచ్చు ఎట్లా గొప్ప దేవుడు అని.
అవును మామ, అవునమ్మా చెప్పు మామ, నాకు తెలియదు అది ఎట్ట గొప్ప దేవుడు అని. ఇంతమంది చాలా మంది శివుడు ఉన్నాడు, విష్ణువుడు, ఇంతమందికి ఎట్ట గొప్ప దేవుడు అవుతాడు? ఓపారు నాకు చెప్పమ్మా, తెలుసుకుంటాను నాను. నీకు కూడా తెలిసి ఎట్ట నాన్న తెలుసుకోవాలి కదా.
అది నేను చెప్తే అందము ఉండదు. నా చిన్న బామర్ది వచ్చి చెప్తాడు, వాని మాటల్లోనే విని తెలుసుకో.
ఓకే ఓకే మామ, ఇప్పుడు రాని వస్తాడు. ఏటకెళ్ళాడు, గిటి పోయినాడా?
ఏ ఈడే ఉన్నాడు. అరే బామర్ది ఇట్లా రా.
ఓకే ఓకే మామ.
నమస్తే మామ.
నమస్తే బామర్ది, బాగున్నావా?
బాగున్నాను మామ. నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు, బాగున్నావా?
బాగున్నానన్నా.
ముక్కోటి దేవతలకు గణపతి స్వామి గొప్ప అంటున్నారు, ఎందుకు అది నాకు తెలియదు, చెప్పు ఒకసారి గణపతి స్వామి గొప్పతనం ఏమిటో.
శివుడు పార్వతి ఇద్దరు కుమారస్వామికి గణపతి స్వామికి ఒక పరీక్ష పెట్టినారు. ఆ పరీక్షలో మూడు లోకాలను మూడు చుట్టూ తిరిగి రమ్మని చెప్తే గణపతి అయ్యప్ప స్వామి ఏమో, కుమారస్వామి ఏమో వాహనం వేసుకొని పోయినాడు. గణపతి స్వామి ఏమో ఎలగ ఎక్కి నా ఎలక ఎగరడం లేదని తల్లిదండ్రులు గారునే మూడు చుట్లు తిరిగి మీరే నా తల్లిదండ్రులు అని మొక్కినాడు.
అంతే అన్న.
ఇది thanks తమ్ముడు, బాగా తెలుసుకున్నావు. నాకు తెలియలేక తెలుసుకున్నాను, నువ్వు నాకు తెలిపినందుకు నా యొక్క ధన్యవాదములు.
ఎట్టన్నా నీ దయతోన.
నా యొక్క ధన్యవాదములు. మన బడిసా మామకి చెప్పప్ప,
ఓకే, thanks బామర్ది. నా బానా
బాణమా
నాకు నువ్వు తెలియజేసినందుకు నా యొక్క ధన్యవాదాలు బడిసా మామ.
Thank you, thank you ధర.
ఓకే,
గణపతి స్వామి అంటే విచిత్రమైన అది
ఇప్పుడు తెలుసుకున్నాను గణపతి స్వామి గొప్పతనం ఏమిటో. నేను జీవితంలో ఎప్పుడు మరవను మన గణపతి స్వామి యొక్క గురించి.
గొప్పతనం, అది గణపతి స్వామి అంటే.
గణపతి స్వామి అంటే.
జై వినాయక మహారాజుకి జై.
జై.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలో అయితే చూశారు కదా, శ్రావణ మాసం అయిపోయిన వెంటనే చికెన్ తినకండి. మరియు మన గణపతి స్వామి వినాయక పండుగ ఉన్నది, నిమజ్జనం అయిపోయిన తర్వాత 3 రోజులకు చికెన్ మటన్ తినండి ఫ్రెండ్స్. మన వీడియో చూసినంత అందరూ పాటించండి. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.